శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ వారు, ఎల్బీ నగర్ వాళ్ళు ఆలేరులో ఉన్న మున్సిపాలిటీ ఏరియాలో ఉన్న గోల్డెన్ సిటీ వెంచర్లో ఇప్పుడు 1000 రూపాయలు డిస్కౌంట్, 15,000 రూపాయలు ఉన్న ప్రైజ్ను మరి 14,000 రూపాయలకే తగ్గించడం జరిగింది వినాయక చవితి ఆఫర్ కింద. కస్టమర్లకు ఇది ఒక శుభవార్త, బ్రేకింగ్ న్యూస్ అండి. కస్టమర్లు వెళ్ళి మీ ప్లాట్ని మీ పిల్లల పేరు మీద సొంతం చేసుకోండి. 100 మీటర్ల దూరంలోనే మరి మనకు DTCP and RERA approval తోటి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది 15,000 రూపాయలు ఉన్నది 14,000 రూపాయలకే ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ మరి ఆలేరులో ఇట్లా పెట్టాలనుకుంటే ఖచ్చితంగా ఈ నెంబర్ కాల్ చేసి మరి కాంటాక్ట్ కండి. మీకు ఇన్వెస్ట్మెంట్కు మంచి సహకారం శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ అందిస్తుంది. Thank you, thank you so much అండి.